Hi viewers, Kodali Nani గతంలో చెప్పిన డైలాగులా ఇప్పుడు చెప్పిన డైలాగ్ నాకు అర్థం కావట్లా. మొత్తానికి ఆ వీడియో ఎవరు చేశారు కానీ పర్ఫెక్ట్గా సింక్ అయ్యారు. Vallabhaneni Vamsi తనకి జైల్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నట్టు రూమ్ ఇవ్వాలని, నేల మీద పడుకోనని, ఫుడ్ నాకు నచ్చింది బట్టి హడావుడి చేస్తుంటే దానికి కౌంటర్గా అలా పెడతారు, అదే హోటల్ నీకు నచ్చింది ఉండడానికి అదే నేను కొడాలని కౌంటర్ ఇస్తున్నట్టు ఆ వీడియో. అండ్ చంద్రబాబు నాయుడు అనే అతను ఇప్పుడు రాజకీయాల్లో ఉండాలి అన్నట్టు, చూస్తూ ఊరుకోడు అన్నట్టు, ఆయనతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అంటే అదొక వీడియో. అంటే ఓవర్ నేను చెప్పేది ఏంటంటే కూటమి గవర్నమెంట్ రూల్స్ ఫాలో అవుతుంది. కూటమి గవర్నమెంట్ చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టుగా కళ్ళ ముందు అన్నీ చూపిస్తుంది. కూటమి గవర్నమెంట్ నిజం ఏంటనేది చూపించి మరి అరెస్ట్ చేస్తుంది. కూటమి గవర్నమెంట్ ఎక్కడ కూడా తాను తప్పు చేస్తున్నట్టుగా ఏమాత్రం చిన్న అవకాశం కూడా ఇవ్వట్లేదు ఈ వైసీపీకి, సామాన్య ప్రజానికానికి. నెక్స్ట్ వీడియో టచ్ చేస్తాను చూడండి.
రాజకీయ పార్టీ మేము బతుకున్నంతకాలం చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి. ఆయన ఉంటే మాకు బ్రహ్మాండంగా ఉంటుంది, మాకు ఎటువంటి వ్యక్తిగత కక్ష లేదు. ఫ్లూట్ జింక ముందు ఊదరా బాబు, సింహం ముందు ఊదొద్దు అని చెబుతాడు. అది వినాలి కదా, వెళ్ళి ఊదాడు. నీళ్ళు కోర్టు ఇమ్మంటే ఇస్తారు. అక్కడ ఫ్రిడ్జ్, ఏసీ, దోమలు కొడుతున్నాయి బాబు, దోమలు కొట్టక లేకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారేంటి దీనికి?